జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. ఏది భక్తో ఏది చాదస్తమో చూద్దాం. మనం రోజు భగవంతునికి పూజలు పునస్కారాలు చేస్తూ ఆయన అనుగ్రహం పొందడానికి ఎంతో తాపత్రయపడుతూ ఉంటాం. ఏది భక్తో చూద్దాం. ఒకసారి మనకు అర్థం పర్థం లేని ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. పూజా నియమాలు తెలుసుకోవడం మంచిదే, కానీ పూజలో దొర్లుతున్న తప్పులను సవరించుకోవడం కోసం వాటి కోసం పూజనే మానివేయటం తప్పు. దేవుడు ఎంత కారుణ్యమూర్తో చూద్దాం. గజేంద్ర మోక్షంలో గజరాజు ప్రాణం పోతున్న సమయంలో స్వామివారిని పిలిస్తే వైకుంఠం నుండి పరిగెత్తుకొని మరీ వచ్చాడు. పైగా తను నిత్యం ధరించే శంకు చక్రాలను ధరించకుండా లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా వచ్చి రక్షించాడు. అంతేగాని నువ్వు చిన్నప్పటి నుంచి ఒకసారి కూడా పూజ చేయలేదు, ఈ ఆపద వేళలో మాత్రమే నీకు గుర్తుకు వచ్చానా, నీ చావు నువ్వు చావు అనలేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆపదలో ఉన్నవాడిని, ఆర్తితో పిలిచిన వాడిని నీవు తప్ప వేరెవరూ లేరని సంపూర్ణ శరణాగతుడైనప్పుడే శ్రీహరి కాపాడటానికి ఏ రూపంలో అయినా సరే, ఏ సమయంలో సరైనా వచ్చి కాపాడతాడు. అదే ఆయన స్వభావం. ఇంకో ఉదాహరణ ఏంటంటే, ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో నిండు సభలో రక్షించేవారెవరూ లేనప్పుడు, ఇతరులెవరూ తనకి అండలేనప్పుడు అన్నా శ్రీకృష్ణ అంటే వెంటనే వస్త్రాలు ఇచ్చి రక్షించలేదా? నిన్ను ముట్టుకోకూడదు, 3 రోజుల తర్వాత పిలిస్తే వస్తాను, అప్పటి వరకు నన్ను తలచుకొని చెప్పలేదే. భక్తితో స్వామి నీవే తప్ప నన్ను రక్షించేది ఎవరు అని శరణు వేడితే తప్పకుండా ఏదో ఒక రూపంలో స్వామి పలుకుతాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకి కావాల్సింది సంపూర్ణ భక్తి మాత్రమే. భక్త కన్నప్ప పెట్టిన నైవేద్యం ఏంటో తెలుసు కదా, జింక మాంసం. అయినా ఆయన భక్తితో పెట్టిన నైవేద్యం కాబట్టి దేవుడు స్వీకరించాడు. కానీ దేవుడు చీ నీచుడా, నీకు ఏ నైవేద్యం పెట్టాలో నీకు తెలియదు, నువ్వు స్నానం చేసావా, ముందు విభూతి కూడా పెట్టుకోలేదు, దూరం జరుగు అనలేదు. పరమ సంతోషంతో స్వీకరించాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, అందరినీ జింక మాంసం పెట్టమని కాదు, శివుడికి జింక మాంసం ఇష్టము అని కాదు, నువ్వు భక్తితో ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు అనేది గ్రహించాలి. ఇక చాదస్తం ఏంటో చూద్దాం. దేవునికి ఇటు ముఖం ఉండాలి అటు ముఖం ఉండాలని కొందరు, ఇవి నైవేద్యంగా పెట్టరాదు అవి పెట్టాలని కొందరు, ఇలా ఎవరో ఏదో ఒకటి చెప్తూ ఉంటే వీరికి ఎప్పుడో దేవుడు ప్రత్యక్షంగా కనిపించి ఇది వద్దు అని చెప్పినట్లుగా చెప్తారు. పూజ చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి, అవి ఏ దిక్కుకు తిప్పాలి, ఏ నూనెతో వెలిగించాలి అంటూ పూజ ప్రారంభంలోనే 1.25 లక్ష ప్రశ్నలతో మొదట్లోనే ఆగిపోతే ఇంకా మనం భగవంతుని ఎప్పుడు ప్రార్థించాలి, ఎప్పుడు శరణాగతులం కావాలి? అందుకే ఎప్పుడైనా భక్తుడు అనేవాడు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, భగవంతునికి కావాల్సింది భక్తి తప్ప హంగులు ఆర్భాటాలు కాదు. ఏదైనా పూజలోనో వేరే ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు తప్పులు దొర్లితే స్వామి ఏదైనా తెలియక తప్పు చేస్తే క్షమించు తండ్రి అంటే ఆయన చిరునవ్వుతో మన్నిస్తాడు. తెలిసి కూడా తప్పు చేసి దాచేద్దాం అనుకుంటూ చేసే పనులు మాత్రం చేయకూడదు. ఎందుకంటే సర్వవ్యాపితుడైన అతని ముందు ఏది దాయటం కుదరదు. కాబట్టి మనం సర్వదా ఆయన్ని శరణ వేడుతూ ఉండాలి. జై శ్రీమన్నారాయణ.